అగిరిపల్లి మండలం అడవినెక్కలం గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేసిన రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, జిల్లా collector Vetri Selvi super GST super savings కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న మంత్రి పార్థసారథి నూజివీడు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పార్థసారథి రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అనేక సంస్కరణలతో నిరుపేదలన్ని విధాలుగా లబ్ధి పొందుతున్నారన్న మంత్రి పార్థసారథి గత వైసీపీ ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టిందని, అయినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 పథకాల అమలుతో పాటు అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్న మంత్రి పార్థసారథి దేశంలో మన ప్రధాని నరేంద్ర మోడీ తీసుకువచ్చిన జీఎస్టీ నూతన స్లాబ్ విధానంతో దేశవ్యాప్తంగా రైతులు, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరుతుందన్న మాజీ ఏఎంసీ చైర్మన్ కాపా శ్రీనివాసరావు జీఎస్టీ నూతన స్లాబ్ విధానంతో బిందు సేద్యం చేస్తున్న రైతులకు అదనపు లాభం చేకూరుతుందన్న కాపా శ్రీనివాసరావు.
ఇది దా కూర్చో.
బాగా బలపరచాలి.
మీ పెన్షన్ ఎంత వస్తుంది ఇప్పుడు?
6
6,000 వస్తుందా నీకు? ఏంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డా? ఓకే, 6,000 వస్తుంది. అంతకుముందు ఎంత వచ్చేది?
4
4, అప్పుడు 3గా 3,000 వచ్చేది.
3
ఇప్పుడు 6,000 వస్తుంది నెల నెల.
6.
ఒకటో తారీఖున ఇచ్చేస్తున్నారు.
తెల్లరపాటికి వచ్చి లేదు.
ఇంకేమన్నా మీ పిల్లలు మనవాళ్ళు ఏం చదువుతున్నారు? ఎంతమంది మనవాళ్ళు నీకు? 10 మంది ఉంటారుగా?
ఉన్నారు.
10 మందికి పడ్డాయా? కాదు, తల్లికి వందనం అంటే స్కూల్కి వెళ్తుంటే పడ్డాయా అందరికీ?
పడ్డాయి.
గ్యాస్ బండ్లు వస్తున్నాయా? 5-6 బండ్లు ఉంటాయి ఇంట్లో. 5-6 వస్తున్నాయి బండ్లు. ఎలా ఉంది ప్రభుత్వం? ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానుంది.
నిజంగా అంటున్నావా?
నేను 50 సంవత్సరాలు ఉన్నా కాంగ్రెస్లో. నన్ను ఎప్పుడు తొక్కు పట్టే ఉంచారు.
వెంకటరావు గారు శిష్యువా?
పాలాడి వెంకటరావు గారు, కావూరు సాంబశివరావు అప్పుడు బాగా
ఓకే. తిరిగేవాడివి. ఓకే
ఇప్పుడు తిరగలేకపోతున్నాను.
ఓకే చెయ్యి.
అందరూ మారిపోయింది.
ఇప్పుడు ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలని రకరకాలుగా బాగా చేస్తుంది.
బాగా బాగా చదివినోడు ఉన్నాడు. కరోనా వచ్చినప్పుడు మానేశాడు. వాడికి ఉద్యోగం చదువుకుంటా
ఎక్కడ మానేశాడు? చదువు మానేశాడా? ఓకే ఓకే, చూస్తాను నేను.
ఏడు.
అంతే కాదు, ఇట్లా పెట్టచ్చా?
ఫ్రీగా పెట్టండి.
Okay, right.
నేను నీకు మాట ఇస్తున్నా.
Hello madam, good morning. Right, okay. వ్యవసాయ కూలి పెన్షన్ ప్రతిరోజు ఇస్తున్నారా? ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చేస్తున్నారా? పొద్దున్నే శుభ్రంగా ఇస్తున్నారా? ఏమైనా కాఫీ టీ అడుగుతున్నారా? శుభ్రంగా చక్కగా నవ్వుతా పలకరిస్తున్నారా? ఓకే. ఎలా ఉంది ప్రభుత్వం? బాగుందా? ఓకే. గ్యాస్ బండ్లు ఉన్నాయా?
మెంబర్గా కూడా వేసి గెలిచారండి.
అవునా? బ్యాంక్ మెంబరా? Okay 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 okay. Gas బండ్లు ఉన్నాయా? గ్యాస్ స్టవ్ ఉందా? మా బండ్లకి డబ్బులు పడ్డాయా? కాదు, అకౌంట్లో పడిపోతుంది, నువ్వు వెళ్ళక్కర్లా, నీ అకౌంట్లో పడిపోతుంది, చూసుకో. ఇప్పుడు 2 బండ్లకి 2000 సుమారు, ఒక 2 బండ్లకి డబ్బులు తిరిగి ఇచ్చేసాను, నువ్వు అక్కడ కట్టినా కూడా ఆ డబ్బులు వచ్చినాయో చూసుకో. ఇంకో బండ్కి కూడా డబ్బులు వస్తాయి నవంబర్ లోపల. సంవత్సరానికి 3 బండ్లు ఇస్తున్నాం ఫ్రీగా. సో ఆ డబ్బులు మీకు పడుతున్నాయో లేదో చూసుకోండి. అమ్మా ఎవరున్నారు? మీరా? పడతాయా? నమస్తమ్మా, బాగున్నారా? మొట్టమొదటి రోజు నుంచి కూడా 4000 ఇస్తున్నాం. తీసుకో.
పెట్టామండి, వెంటనే వచ్చేసింది
రెండో నెలలో వచ్చేసింది సార్.
2 నెలలు వచ్చేసింది కదా.
దేవుడి దయ వల్ల మీ దయ వల్ల రెండో నెలలోనే వచ్చినాయి. కాడి పెట్టి బతుకుతున్నాం అట్లాగే.
ఇంకేమైనా సమస్య? నీకు బాత్రూమ్ ఎప్పుడు కట్టుకున్నావు? ఇస్తున్నాం మేడం, మనం ఇచ్చేస్తాం.
ఎప్పుడో కట్టుకున్నాం సార్, కట్టుకోలేక ఇక కట్టుకోలేదు సార్. ఆయన ముసలాడైపోయి మాకేం లేదు, ఆధారం లేదు.
మరి ఇస్తే కట్టుకుంటావా?
పెద్ద పిల్ల ఉంటుంది సార్ ఇక్కడ.
మరి ఏమ్మా బాత్రూమ్ ఇస్తే కట్టుకుంటావా?
ఆ పిల్ల
అంటే 12,000 సరిపోవా అనకూడదు. ఇచ్చేది గవర్నమెంట్ 12,000 ఎంత ఇస్తుంది, మిగతా వేసుకుని కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు మీరు.
ఖాళీ నన్ను చూస్తున్నా సార్. పింఛని డబ్బులు పెట్టి కట్టబోతు
పెన్షన్ డబ్బులు. గ్యాస్ బండ్ ఉందా?
ఉంది సార్.
దాని డబ్బులు పడ్డాయా?
సర్లే సార్.
ఓకే. ఇంకేం సమస్యలు లేవుగా?
లేవులే
నీకు టాయిలెట్ శాంక్షన్ చేయించి పెడతాను. ఓకే.
సర్లే సార్.
ఎంత ఇస్తారు పెన్షన్?
కోలుకోలేదు సార్. ఒంటరి మహిళ పెన్షన్ సార్.
ఒంటరి మైల పెన్షనా?
కానీ కనీసం లేచి నడవను కూడా నడవదండి. ఒక మనిషి సహాయం కావాలి.
ఇంక ఇస్తారు కదండి మన 5 రూపీస్.
సదరం చేసి Differently Ability 80% అంటే 15,000.
yeah. ఇప్పుడు మన సదరం క్యాంప్కి మళ్ళీ వెళ్ళండి.
వెళ్ళాం సార్, కానీ ఉండమంటున్నారు 5 రోజులు
5 రోజులు ఎక్కడ ఉండమంటున్నారు?
అక్కడ నూజివీడు ఉండాలంట సార్.
అట్లా ఉండాలా?
కానీ మనిషి లేరు సార్ సహాయం.
Not necessary sir, I find out sir. అది అవసరం లేదు.
ఒంటరి మహిళ సార్, సహాయం ఎవరు లేరు.
కాదమ్మా.
6,000 10,000 ఐదు ఇస్తారు, అది ఇప్పిస్తారు. ఓకే. బాగున్నావమ్మా? మాట్లాడదా? మాట్లాడదా?
కొంచెం అట్లా అట్లా మాట్లాడుద్ది సార్, మాట్లాడుద్ది సార్, అట్లా అట్లా మాట్లాడుద్ది కొంచెం కొంచెం అప్పుడప్పుడు అట్లాగా కొంచెం మైండ్ కూడా సార్.
అవునా? ఇంకమ్మా మందులు అయ్యి ఏమన్నా నర్సులు వాళ్ళు వస్తారా?
వస్తారు సార్. గవర్నమెంట్ మందులు వాడుతున్నాం.
వాడుతున్నారా?
గోపాలగూడెం మందులు మానేసాం సార్, అసలు కోలుకోవట్లేదని గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవి వాడు.
ఓకే. ఇస్తున్నారా? ఓకే, రైట్ రైట్. సరే.
ఈరోజు మరి ఏదైతే భారతదేశం మొత్తం కూడా గర్వించే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీని గతంలో 4 స్లాబుల నుంచి ఈరోజు 2 స్లాబులు తీసుకురావటం, అట్లాగే రైతాంగానికి అవసరమయ్యే విధంగా సిమెంట్ వగేరాల గతంలో 28% ఉండే ఈ రోజు 18%కి వచ్చినాయి. అట్లాగే గతంలో 12% ఉన్నటువంటి జిఎస్టీ 5%కి రావటం, ఈ రైతాంగానికి మేము వ్యవసాయం చేసే పండించే పంటలకు కానివ్వండి, మేము కొనే ఇంప్లిమెంట్స్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, వ్యవసాయానికి అవసరమైనటువంటి మరి పనిముట్లన్నీ కూడా మరి ఈ రోజు 12% నుంచి 5% తీసుకురావటం వల్ల మరి మా నరేంద్ర మోడీ గారికి అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం బిందు సేద్యానికి 5%కి మళ్ళీ ఇంకా అదనంగా 2.5% కూడా సబ్సిడీ ఇవ్వటం వల్ల రైతాంగానికి చాలా మేలు జరుగుతుందనేది మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రత్యేకంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి తెలుగు ప్రజలందరి ఆకాంక్షలు నెరవేర్చాలని, నూజివీడు ప్రజల సమస్యలు పరిష్కారం అవ్వాలని, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పేదవాళ్ళ సంక్షేమం కోసం ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక యజ్ఞంలాగా చేస్తా ఉన్నారో ఆ యజ్ఞం దిగ్విజయంగా ముందుకు కొనసాగాలని, ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ కూడా మేలు జరగాలని, ప్రత్యేకంగా కూటమి పార్టీల కార్యకర్తలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఇంకో విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.